నేను ఆల్రెడీ చెప్పాను, రాత్రిపూట హైవేలో అంత లాంగ్ జర్నీలో హెడ్లైట్ లేకపోయినా బైక్ మీద అంత స్పీడ్గా వెళ్తున్నాడంటే అది స్పృహలో ఉన్నోళ్ళు చేసే పని కాదు, తాగుబోతులు చేసే పని. ఇది ఎవరైనా ఊహించగలరని చెప్పాను. ఇంకా మీకు కావాలంటే నేను గతంలో ప్రవీణ్ పగడాల కౌంటర్స్గా మాట్లాడిన వీడియోల్లో ఏం బ్రాండ్ తాగొచ్చావు ముత్యాలు, ఇన్ని అబద్ధాలు చెప్తున్నావు అని కూడా మాట్లాడాను చూడండి. అది
తల్లిదండ్రులకు రోగాలు వస్తే వాళ్ళ పూర్వజన్మ కర్మ కాబట్టి వాళ్ళని తీసుకుని శ్మశానంలో ఇడిచిపెట్టరండి అని చెప్పలేదా? అది వాళ్ళ పూర్వ వాళ్ళ కర్మ ఫలితం వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి జరామరణం. జరా అంటే ఏంటి? వృద్ధాప్యం. వృద్ధాప్యం అన్నది వారి కర్మ ఫలితము. వారిని అలా ఇడిచిపెట్టరండి, వాళ్ళను వాళ్ళను వాళ్ళ శోక సముద్రంలో మునగనివ్వండి అని చెప్తే కదా బుద్ధుడు బయటకు వచ్చింది.
జరామరణాలతో బాధపడుతున్న వాళ్ళపై వివక్ష చూపిస్తుంటే హిందువులు అది చూసి తట్టుకోలేక బుద్ధుడు బయటకు వచ్చేసాడంట. విన్నారా ఈ కథ ఎప్పుడైనా విన్నారా మీరు ఎవరన్నా? అసలు ఏ బ్రాండ్ తాగుతావు ముత్యాలు నువ్వు, ఇంత బాగా ఎక్కేసింది నీకు, ఇన్ని అబద్ధాలు చెప్తావా?
అక్కడ ఉన్న విషయాన్ని మార్చేసి ఇంకో రకంగా కల్పించి అబద్ధాలు చెప్తుంటే ఇది స్పృహలో ఉన్నోడు చేసే పని కాదు ఇది, జనం అయితే ఓస్తారని తెలిసింది కదా స్పృహలో ఉన్నోడికి. అంటే బాగా తాగేసి వచ్చాడు వీడియోలోకి, ఏ బ్రాండ్ తాగావా నేను అడిగాను ఆ రోజు, అది బకాడి అని ఇప్పుడు తెలిసింది. అలాగే హైవేలో హెడ్లైట్ లేకుండా రాత్రిపూట అంత జర్నీ అంత స్పీడ్గా వెళ్తున్నాడంటే తాగి ఉంటాడు, సహజంగా అనుమానిస్తారు కదా. ఫుటేజ్లు కూడా వచ్చాయి కదా, తూలుతూ తూలుతూ బండి నడిపిస్తున్నాడు అని చెప్పి తాగుంటాడు అని చెప్తే ఇగో ఈడి తెలిసింది ముందే, అట్లా తెలిసింది వీడికి రిపోర్ట్ రాకముందే. కాబట్టి ఈడే మరి రిపోర్ట్లు రాకముందే, ఇన్వెస్టిగేషన్ పూర్తి కాకముందే ఇది హత్య, ఇది హత్య, అంతమంది కలిసి చంపారు, ఇంతమంది కలిసి చంపారు, అక్కడ చంపేసి ఇక్కడ తీసుకొచ్చి పడి ఇన్ని రకాల కల్పితాలు మీరు ప్రచారం చేశారా. జస్ట్ అనుమానం వ్యక్తం చేస్తేనే వీడికి పాత్ర ఉంది అని మీరు డిక్లేర్ చేసేస్తున్నారే. ఎన్ని రకాలుగా ప్రవీణ్ గారిని చంపారు మీరు. ఆయన ఒరిజినల్గా చనిపోయింది యాక్సిడెంట్లో. ఒకడేమో చంపేసి గోదాంలో పెట్టి తీసుకొచ్చారు అంటాడు, ఒకడేమో చంపేసి కారులో వేసి తీసుకొచ్చాడు అంటారు, ఒకడు విషం ఇచ్చి చంపాడు అంటారు, ఒకడు గన్నబెట్టి కాల్చాడు అంటారు. ఎన్ని రకాలుగా చంపారు మీరు. నేను ముందు నుంచి చెప్తున్నా, శవాన్ని ఆధారం చేసుకుని పుట్టిన మతం ఇది. శవం దొరికితే వీళ్ళకి పండగ. అనుకోకుండా ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ జరగటంలో ఈ శవంతో ఎన్నో ప్రయోజనాలు పొందొచ్చు అని చెప్పి రాబందులన్నీ అక్కడ వాలే. ఇందులో దరిద్రం ఏంటంటే ఈయన హర్షకుమార్, మాజీ ఎంపీ హర్షకుమార్ కూడా చేరాడు. ఈయన అందరూ మర్చిపోయారు, ఇక నాకు రాజకీయ భవిష్యత్తు లేదనుకున్నాడేమో, అకస్మాత్తుగా శవం దొరికింది, దీన్ని ఉపయోగించుకుని మళ్ళీ నేను వెలుగులోకి రావచ్చు, పబ్లిసిటీ చేసుకోవచ్చు అనుకున్నాడేమో. ఆయన వచ్చి కొన్ని స్టంట్లు చేస్తున్నాడు అక్కడ.
ఈ బండి ఇక్కడ నుంచి ఇదే బండి ఇలా వచ్చేసింది. ఇలా వచ్చి ఇది చూడండి ఎన్ని అడుగులు ఉంటుంది లోతు, ఎన్ని అడుగులు ఉంటుంది అంటే లోతు ఒకటి,
ఆయన కొలుస్తున్నాడు ఎన్ని అడుగులు ఉంటుందో కూడా, అడుగులు కొలుస్తూ అంగలేస్తున్నాడు. సరే అంగల్ని అడుగులు అనుకుందాం పోనీ.
రెండు, మూడు, నాలుగు, ఐదు,
ఇక్కడ ఆరు చూడండి, ఆరు తర్వాత ఏడు కదా, మళ్ళీ ఏడుకి వెళ్ళి మళ్ళీ ఆరుకు వస్తారు చూడండి.
ఆరు ఏడు ఆరు
ఇంకా అవ్వలేదు, ఇంకా లోతుంది. ఇప్పుడు ఆయన కొలిచిన ప్రకారం ఎనిమిది వచ్చింది, ఇంకో రెండు మూడు ఉంటుంది, పదో పదకొండు అడుగులు లోతుంది. అక్కడికైనా అంగలేసాడు. ఇప్పుడు ఈయన ఏమంటాడంటే ఈ పది అడుగులు గొయ్యిలో ఎవరన్నా పడి చచ్చిపోతారా అని అంటున్నాడు. ఈయన నడుస్తూ దిగటానికి పక్కన ఒకడు పట్టుకున్నాడు కదా, ఎందుకు అంత భయం? ఎందుకు నడుస్తూ పడితేనే అంత పెద్ద దెబ్బలు తగులుతాయి అనే భయం నీకున్నప్పుడు ఎనభై తొంభై కిలోమీటర్ల స్పీడ్తో ఉన్న బైక్తో వచ్చి ఆ గోతులో గుద్దుకుంటే ఏమైద్ది? ఉంటాడా మనిషి? పైగా అక్కడ బండరాలు ఉన్నాయి, పెద్ద పెద్ద బండరాలు ఉన్నాయి.
అంటే ఆ పై నుంచి అంటే రాళ్ళు ఇక్కడ ఉన్నాయి, బండి ఇక్కడ పడిపోయింది, బండి మీద మనిషి పడిపోయాడు. బండి ఇలా పడిపోయినప్పుడు ఒకవేళ హెల్మెట్ ఉన్నప్పుడు నెత్తి మీద దెబ్బలు తగలవు, అవునా?
అవునండి.
పక్క తగులుతుంది, చెంప మీద కానీ ఈ చెంప మీద కానీ తగులుతుంది, కుడి చెంప మీద కానీ ఎడం చెంప మీద కానీ తగులుతుంది. కానీ బండి ఇక్కడ పడిపోతే ఈ నడినెత్తి మీద ఈ ముఖం మీద దెబ్బలు ఎలా తగులుతాయి?
నడినెత్తి మీద దెబ్బ తగిలినంతవరకు ఏ డాక్టర్ చెప్పలా, ఏ పోలీసు చెప్పలా. మరి ఈయనకి ఎట్లా కనపడిందో ఏమో. ఈ ఫ్రంట్ ఫేస్ మీదే ఈ పెదాల దగ్గరే నరుకుపోయినట్టుగా కనపడిందని చెప్పారు. అక్కడ హెల్మెట్ కవర్ అవ్వలేదు కాబట్టి ఆ మొహం వెళ్ళి ఆ రాళ్ళ మీద గుద్దుకుని ఉండొచ్చు. ఇప్పుడు బండి దూసుకుంటూ పోవడానికి అక్కడ దారి లేదు కదా, ఆ గోతులాగా ఉంది. ముందు చక్రం వెళ్ళి ఆ రాళ్ళ గుద్దుకుని ఆగిపోయింది. ఈ బండి మీద నుంచి పక్కకు ఒరిగిపోయాడు, బుల్లెట్ ఈ మీద పడింది. అంత సింపుల్గా అక్కడ అర్థమైపోతుంటే అట్టట్టబడిద్ది అట్టట్టబడిద్ది. ఒకవేళ నిజంగా మర్డర్ ప్లాన్ చేసిన వాళ్ళు చల్లా చెదురుగా పడేస్తారు, బాడీనో పక్క బండినో పక్క పడేస్తారు. చక్కగా పేరిస్తే అర్థమైపోద్ది అనుకుంటారు కదా, ఒకవేళ ఇలా ఎలా పడిద్ది అని చెప్పి వాళ్ళు అనుకుంటారు కదా. అది అబ్నార్మల్గా పడింది, అలా అలా కుదిరేసింది. జులైలో సినిమాలో వాడు అడుగుతాడు కదా, అలా ఎలా పెట్టేవారు అని. మీరు వంద సార్లు బండి వేసుకుని అందులో దూకండి, ఏ రెండు సార్లు కూడా ఒకే రకంగా పడదు. వంద సార్లు వంద రకాలుగా పడిద్ది. అలా ఎలా పడింది మళ్ళీ రుజువు చేయండి, మళ్ళీ పడతారు మీరు. నాకేమనిపిస్తుందంటే ఏదో ఒక శక్తి, సరే ఆయనకి అక్కడితో ఎలాగో ప్రారంభ కర్మలను అనుసరించి ఆయనకి అక్కడితో జీవితం ఆయుష్ ముగిసిపోయింది. కానీ దీన్ని ఆధారం చేసుకుని ఈ మాఫియా కుట్రలను ఎలివేట్ చేయాలి, కాస్తో కోస్తో అనుమానాస్పదంగా పడేలాగా అలా క్రియేట్ చేస్తే, అంటే ఏదో ఒక శక్తి, ఒక ఫోర్స్, ఈ మాఫియా దీని మీద ఎంత రెచ్చిపోద్ది అని వీళ్ళ కుటిల మనస్తత్వాలను బయటికి తీయడానికే కొన్ని ప్రాకృతిక శక్తులు అలా పనిచేసాయేమో అనిపిస్తుంది నాకు. అలా ఎలా పడుతుంది? అక్కడి నుంచి మొదలుపెట్టి వీళ్ళు ఎన్ని కట్టు కథలు అల్లుతారు, జనాలు ఎన్ని విధాలుగా మాయ చేస్తారు, ప్రభుత్వాలని, ప్రజల్ని, ఇతర మతస్థుల్ని ఏ విధంగా వీళ్ళు బదనాం చేస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారు, రెచ్చగొడతారు, కవ్విస్తారు. వీళ్ళ కుట్రలన్నీ బయట తీయడానికి కొన్ని ప్రాకృతిక శక్తులు అలా పనిచేసేయమనిపిస్తుంది నాకు.
ఇలా వచ్చి పోని బండి ఈయన మీద పడిపోయింది అనుకుందాం, నెత్తి మీద ఎలా దెబ్బలు తగులుతాయి? ఈ భుజం కాళ్ళు ఇరుగుతాయి,
ముఖం మీద ఇక్కడ ఎలా
అంతే కదండి, అవునా?
రా అందరూ చూపించి ఇక్కడి నుంచి వచ్చి మీరు అందరూ చూడడానికి వచ్చారు. ఆడవాళ్ళు కూడా వచ్చారు,
వాళ్ళు చూడండి ఎంత హైట్లో ఉన్నారు. ఈయన నిలబడితే ఆ రోడ్డు ఎంత హైట్లో ఉందో చూడండి, ఆరు అడుగులు అంటున్నాడు. కనీసం పన్నెండు అడుగులు గొయ్యి ఉన్నది అక్కడ.
లేడీస్ కూడా వచ్చారు అందరూ. ఇక్కడ పాప వాళ్ళు ఉన్నారు. ఇంత స్పాట్లో ఇలా తగ్గిపోతే మనిషి చచ్చిపోతాడండి అసలు.
అంతమంది ఉన్నారు, ఒక బైక్ వేసి పడవచ్చు కదా ఎవరన్నా.
అసలు చచ్చిపోయేంత లోతు ఏమైనా ఉంది ఇది?
అక్కడి నుంచి అక్కడ పడిపోతే చిన్న దెబ్బ
చిన్న దెబ్బలు తగిలితే అంతే
పైకి వచ్చేస్తారు.
నువ్వు దూకమ్మా అక్కడి నుంచి, బైక్ కూడా అవసరం నీకు, అక్కడి నుంచి అట్లా దూకోసారి చిన్న దెబ్బలు తగులుతాయి అని చూద్దాం,
అంతే, చిన్న దెబ్బలు పైకి వచ్చేస్తారు.
అంతే అంతే వచ్చేస్తాడు, పరిగెత్తకుండా వచ్చేస్తాడు, లగెత్తకుండా వచ్చేస్తాడు పైకి.
అటువంటిది ఇది పడిపోయిన తర్వాత ఏం జరిగింది అన్నది పోలీసు వాళ్ళు వీడియోలు చూపించట్లేదు. వాళ్ళందరూ తీరా అక్కడి నుంచి వాళ్ళందరినీ.
పోనీ పోలీసులు అడుగుతున్నారు కదా మీకేం కావాలంటే చూపిస్తామని చెప్పి. ఆ నైట్ అక్కడ ఏం జరిగింది మొత్తం మాకు తెల్లవారులు మేము ఫుటేజ్ చూస్తా కూర్చుంటాం అంటే కనుక ఆ ఫుటేజ్ అంతా మీ ముందు వేస్తారు, తెల్లార్లు చూస్తా కూర్చోండి, ఎవరు వద్దన్నారు?
ఇది ప్రతి వాళ్ళు ఇంతమంది వచ్చి చూస్తే వెళ్తున్నారు ఇక్కడికి. అంటే ఆ పాస్టర్ని చంపేశారు, చంపేసి ఇక్కడ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పడేసి ఇక్కడ బండి ఇలా పెట్టిపోయారు. అది క్లియర్గా మనకు అర్థమవుతున్నది.
అది ఈ విధంగా రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఈ ముఠాల వరకు ఒక శవాన్ని అడ్డం పెట్టుకుని ఎంత రాద్ధాంతం చేశారు, ఎంత పెంట చేశారు. ఇలాంటి వాళ్ళ మధ్య మనం బతుకుతున్నామంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల మధ్య ఉన్నామని మనం అర్థం చేసుకోవాలి. త్వరలో వీటన్నిటి మీద క్లారిటీ ఇస్తూ పోలీసులు ప్రెస్ మీట్ పెడతారు. Post mortem report, final report ఏంటి, ఫోరెన్సిక్ రిపోర్ట్ ఏంటి, కాల్ డేటా, ఇవన్నీ కూడా వివరాలు తీసుకుంటారు. ఇప్పుడు మనకి లభ్యమవుతున్నటువంటి ఈ సీసీ ఫుటేజ్ కాకుండా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. అన్ని ఆధార సహితంగా ఏం జరిగింది అనేది పూర్తిగా వాళ్ళ దర్యాప్తు వివరాలు తెలియజేస్తారు. అన్ని ఆధారాలు చూపించిన తర్వాత కూడా ఈ ఊరకొక్కలు నోరు మూసుకుంటాయా? ఇంకా పిచ్చి ప్రలాపనల పేరుతో ఎలాంటి కుట్రలకు వీళ్ళు తెరతీస్తారు అనేది కూడా ఆ రోజు మనం చూద్దాం.